జూలై 11 యోహాను సువార్త 13వ అధ్యాయము 27 నుండి 30 వచనములు. మతపరమైన జీవితం నుండి వెనుకకు తిరిగిన వ్యక్తి హృదయంలో వచ్చే విపరీతమైన కఠినత్వాన్ని ఈ వచనాలలో మనం గుర్తించవచ్చు. ఇది యూదా ఇస్కరియోతు విషయంలో ఎంతో బాధాకరంగా బయటపడింది. ప్రభువు కలవరాన్ని మరియు మీలో ఒకడు నన్ను అప్పగించును అనే తీవ్రమైన హెచ్చరికను చూసి ఇది అసంతోషంగా ఉన్న ఈ వ్యక్తి మనస్సాక్షిని పురికొల్పుతుందని ఎవరైనా భావించవచ్చు. కానీ అలా జరగలేదు. నీవు చేయుచున్నది త్వరగా చేయుము అనే మాటలు అతన్ని బంధించి పాపం విషయంలో సిగ్గుపడేలా చేస్తాయని ఎవరైనా భావించవచ్చు. కానీ ఏదీ అతన్ని కదిలించలేదు. మనస్సాక్షి చచ్చిపోయి పాతి పెట్టబడిన వ్యక్తిలా అతడు లేచి తన దుష్కార్యం చేయడానికి బయలుదేరాడు మరియు ప్రభువును శాశ్వతంగా విడిచిపెట్టాడు. వెలుగును, జ్ఞానాన్ని నిరాకరించడం ద్వారా మనల్ని మనం ఎంత మేరకు కఠినతరం చేసుకోగలమో అనేది మన స్వభావంలో ఒక అత్యంత భయానక వాస్తవం. చావకు ముందు వ్యక్తి అవయవాలు కృషించిపోయినట్లే మనం అనుభూతి శూన్యులంగా మారిపోవచ్చు. మనం భయం, సిగ్గు, పశ్చాత్తాపం వంటి భావాలను మొత్తంగా కోల్పోయి తిరుగలి రాయివలే హృదయం గట్టిగా ఉండి ప్రతి హెచ్చరికకు గుడ్డిగా, ప్రతి విన్నపానికి చెవిటిగా ఉంటాం. ఇది ఒక తీవ్రమైన వ్యాధి. కానీ దురదృష్టవశాత్తు క్రైస్తవులని చెప్పుకునే వారిలో అసాధారణం కాదు. గొప్ప వెలుగు ఆధిక్యత కలిగి ఉండి బుద్ధిపూర్వకంగా క్రీస్తు నుండి తొలగి లోకం వైపు మళ్ళేవారు ఇలా కావడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. అలాంటి వ్యక్తులను తాకగలిగేది ప్రధాన దూత యొక్క స్వరం మరియు దేవుని బాకా మాత్రమే అనిపిస్తుంది. మన హృదయాలను జాగ్రత్తగా కాచుకుందాం. పాపం ఆరంభాలకు అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడదాం. ఎల్లప్పుడూ భయంతో దీనంగా దేవునితో నడిచేవాడు ధన్యుడు. తన బలహీనతను ఎక్కువగా గుర్తించి నన్ను ఆదుకో, అప్పుడు నేను సురక్షితంగా ఉంటాను అని తరచూ కేకలు వేసేవాడు అత్యంత బలమైన క్రైస్తవుడు. కీర్తన 119:117, సామెతలు 28:14. ధ్యానం కోసం పట్టు విడవకుండా పాపంలో కొనసాగడం విపత్తుకు హామీ ఇచ్చే మార్గం.